భర్తృహరి సుభాషితం చేస్తూ నీతి శతకంలో ఒక శ్లోకం చెప్తారు. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలం అనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ అని. అమంత్రం అక్షరం నాస్తి, ఏ అక్షరము కూడా మంత్రము కానిది కాదు, అంటే ప్రతి మాట మంత్రంతో సమానమే అనేటటువంటి దా అంటే ఉద్దేశ్యాన్ని వచ్చే ఆ రకంగా ఆపాదించి చెప్తారు. కారణం ఏంటంటే ఓం ఇత్యేక అక్షరం బ్రహ్మ అన్నారు. ఓం అనేటటువంటి ఏకాక్షరం, ఒక అక్షరము బ్రహ్మట. బ్రహ్మ అంటే ఏమిటి ఇక్కడ? బ్రహ్మ అంటే సృష్టికారకుడు, సృష్టి స్థితి లయక సృష్టికారకుడు. సృష్టి అంటేటటువంటిది ఏంటి? బ్రహ్మ. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అంటే బ్రహ్మ శాశ్వతంగా ఉండేటటువంటిది, సత్యమైనటువంటిది శాశ్వతం కాబట్టి అక్షరము కూడా క్షరము కానిది. క్షరము అంటే నశించడము, అక్షరము అంటే నశించనటువంటిది. అంచేత అమంత్రం అక్షరం నాస్తి, ఏ అక్షరము కూడా మంత్రం కాకుండా లేదు. మంత్ర అందుకనే వేటూరి సుందరరామమూర్తి గారు కూడా ఒకనొక పాటలో మాటే మంత్రము అంటూ ఒక పల్లవి రాయ రాయడం జరుగుతుంది. ఆయన మాటే మంత్రము అని చెప్పిన, ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అని వేదంలో శృతుల్లో చెప్పబడిన అక్షరం మాత్రం క్షరము కానటువంటిది. దానికి బీజాక్షర సంపుటీకరణం చేస్తే అకార ఉకార మకార సంయోగమే కదా ఓంకారము. అంచేత ఆ యొక్క అక్షరంలో ఆ సృష్టి సృష్టికారకత్వం ఉంది కాబట్టి సృష్టి అంటే ఎప్పుడూ కూడా పుట్టించేటటువంటిది, అంటే ఉద్ధరించేటటువంటిది, అది నిరంతరంగా ఉండేటటువంటిది అనేటటువంటి దాన్ని ఈ ఒక్క ఈ వాక్యానికి అర్థంగా మనం తీసుకోవచ్చు. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం. ఏ మూలకమైనా సరే, వృక్షముల యొక్క చెట్లు తాలూకు ఏ మూలమైనా సరే, ఏ మూలికైనా సరే ఔషధమే. కానీ దాన్ని మనం ఈ మూలిక దీనికి పనికొస్తుంది, ఈ మూలిక బాగా బలానా వ్యాధికి నయం చేస్తుంది అని తెలుసుకోవడం మాత్రం దుర్లభం. కానీ ప్రతి మూలిక ఒక ఔషధమే. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి. అసలు అయోగ్యుడైనటువంటి ఏ పురుష పొంగోడు పురుషుడు కూడా అయోగ్యుడిగా ఉండట. ఏ వ్యక్తి అయినా సరే యోగ్యత ఉంటుందిట. కాకపోతే అతనికి ఎందు ఎందులో యోగ్యత ఉందో మనం కనిపి మనం తెలుసుకోవడం మాత్రం దుర్లభం అవుతుంది. జోజకస్తత్ర దుర్లభ.
యోజక అంటే మనం ఆ ప్రయోజకత్వాన్ని, ఆ యొక్క తత్వాన్ని, ఆ ఇంటెన్సిటీని మనం తెలుసుకోవడం, దాన్ని మనం ఉపయోగించుకుని దాన్ని అనుసంధానం చేసుకుని వాటిని అనుసంధానం చేసుకుని మనం జీవించడము దుర్లభము, అది చాలా కష్టము అని చెప్పారు. అంటే అక్షరాన్ని సంయోగం చేసి అక్షర సంపుటీకరణం చేసి మనం సృష్టించడము, ఆ మంత్రాన్ని చేయడము, అలాగే మూలికను బలానా మూలిక బలానా వ్యాధులకు ఉపయోగపడుతుంది అని మనం తెలుసుకుని దాన్ని సంపుటీకరించి బల ఆ మూలికని ఆ వ్యాధికి అనునయించి అను అనునయించి అనుపానంగా మనం ఇచ్చి దాన్ని పొందడం, దాని నుంచి లబ్ధి పొందడము, అలాగే యోగ్యుడా యోగ్యత యోగ్యతలను ఎరిగి ఆ వ్యక్తిని ఉపయోగించుకుని మనం పరిణతిని సాధించడము అనేటటువంటిది దుర్లభము. కానీ ఏ ఏ వ్యక్తులు కూడా అయోగ్యులు గారు, ఏ మూలిక కూడా ఔషధం కాకుండా లేదు, ఏ అక్షరము కూడా మంత్రం కాకుండా లేదు అని చెప్పి భర్తృహరి చెప్పడం జరుగుతుంది. నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ PADULLAPARTHI SIVA.